శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురు చరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. ఇది పెద్ద అధ్యాయము. ఈ అధ్యాయంలోనికి మనం ప్రవేశిస్తున్నాము. ఈ అధ్యాయము పేరు పంతొమ్మిది వందల ఎనభై Guru Pujalu. ఆ అధ్యాయంలోనికి మనం ప్రవేశిస్తూ ఉన్నామండి. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, పంతొమ్మిది వందల జ ఎనభై జనవరి పదకొండు, పన్నెండు, పదమూడు తేదీలలో గురుపూజోత్సవములు యథాపూర్వముగా సింహాచల మంటపమున జరిగినవి. నా తల్లిగారి సేవను మా అక్కయ్యకు, నా భార్యకు అప్పగించి నేను గురుపూజలకు వెడలితిని. నేను వెళ్ళినప్పటికీ పదకొండవ తేదీ ఉదయము సుమారు ఎనిమిదిన్నర గంటలైనది. అప్పటికి వసతి భోజన సంబంధమైన సంకేత పత్రములిచ్చుట జరిగినది. మా పెద్ద బావగారు ముందే వచ్చి నా పేరున తీసుకొనిరి. మా మిత్రుడొకరు పున్నయ్యకు ఇట్టి పత్రములక్కరలేదు, మీరు ముందుగా తీసుకొన పని లేదు అన్నాడట. నాకీ సంగతి తెలిసి ఆ మిత్రుని ఇట్లు వారించి తిని. మాస్టర్ గారి బృందంలో ఎల్లరూ ఒకటియే. మనతో వారు చనువుగా చాలా కాలము నుండి వర్తించిన తీరును దుర్వినియోగపరచరాదు. వారు ఏర్పరిచిన నియమములను మనమెల్లరము పాటించి తీరవలసినదే. ఉల్లంఘించుట క్రమశిక్షణ రాహిత్యము, గురువు ఎడల అవిధేయత అవుతుంది. దేవునితో శేఖరాళ్వారు గారు ఇట్లనుచున్నారు, నీ భృత్య భృత్య పరిచారక భృత్య భృత్య భృత్యులకు దాసునిగా నన్ను స్మరింపుము, నాకదియే కావలెను. నేను ఈ భావమును గురుదేవుల ఎడల స్మరించి తిని. శ్రీవారు నేను ఉదయము ప్రార్థనకు హాజరు కానందుకు ఆవేదన చెంది నాతో ఇట్లనిరి. మాస్టర్ అంటున్నారండి, ఆలస్యముగా వచ్చితివి, ప్రారంభమున ప్రార్థనలో లేకుంటివే అన్నారట. పైగా వారి ప్రాభాత ప్రవచన శ్రవణ భాగ్యము కూడా కోల్పోయి తిని. మాస్టర్ గారి హృదయ భావన ఇది. సాధకులెల్లరూ గురుపూజోత్సవములలో మొదటి నుండి చివరిదాకా కార్యక్రమములన్నింటిలో పాల్గొనవలయుననియు ఏదియు విడిచిపెట్టరాదు.
వారు అట్లే ఆచరించిరి. రాత్రివేళ ప్రవచనానంతరము చిన్నపిల్లలు ప్రదర్శించు సాంస్కృతిక కార్యక్రమములలో కూడా వారు ముచ్చటతో పాల్గొని వారిని ఉత్సాహపరచెడివారు. ఒకసారి గురుపూజలలో వారు స్వయముగా మ్యాజిక్ ప్రదర్శించిరి. ఒకసారి శ్రీ ధారా రామనాథ శాస్త్రి గారు భీష్ముడుగా, శ్రీవారు Sreekrishna డుగా నాట్యావధానమును అద్భుతముగా ప్రదర్శించిరట. నేను ఆ ఏడు రాలేదు. తననెవరునూ ఆ వేషముతో ఫోటో తీయవద్దని శ్రీవారు ముందే హెచ్చరించిరట. అయినను ఒకరెవరో తీసిరట. ఆ ఫోటో నకలు ప్రస్తుతము నా వద్ద ఉన్నది అంటున్నారు పున్నయ్య శాస్త్రి గారు. ఇంకా చెప్తున్నారండి, గురుపూజోత్సవములలో వారి ప్రవచనములు యథాతథముగా నాకు గుర్తులేవు. కవితాగోష్ఠులు జరిగినవి. నాకు గుర్తున్నంత వరకు వారి ప్రవచనముల అంశములను సంగ్రహముగా ముచ్చటింతును. పరిణామమున భగవంతుని సకామముగా అయినను అర్చింప బుద్ధి పుట్టుట ఒక దశ. ఆ పై దశ నిష్కామముగా అర్చించుట, కీర్తించుట. అయితే దేవుని అర్చా విగ్రహములనే కాక జీవులలో అంతర్యామిగా ప్రేమతో సేవించుట తర్వాతి దశ. ఇదియూ చాలదు. కర్తృత్వము ఫలాపేక్ష విడువవలెను. వ్యక్తిగత శీలము కన్నా సామాజిక శీలము మిన్న. Dharmadarmamulu Sangarshana ఏర్పడినప్పుడు Mogamatamu లేకుండా Dharmamu వైపు నిలబడవలెను. ఇట్టివాడే భగవంతునకు దగ్గరివాడు. భీష్ముడు వ్యక్తిగతముగా మహోన్నతుడు, త్యాగశీలియే. కానీ సందర్భము వచ్చినప్పుడు ధర్మపక్షమైన పాండవుల వైపు నిలబడలేదు. మాయాద్యూతమున వారోడినప్పుడు ద్రౌపదీ మానాపహరణోద్యోగ సందర్భమున భీష్ముడు తన ప్రతిజ్ఞకే ప్రాధాన్యమిచ్చెను. తనచే పెంచబడిన ధృతరాష్ట్రుని అతని కుమారులను నిరోధింపక మిన్నకుండెను. చివరిలో ఉద్యోగ పర్వమున కూడా తన రాజ్యమును తాను మరలా స్వీకరించి యుధిష్ఠిరునకు వసంగినచో ప్రపంచ సంగ్రామము నివారింపబడి ఉండెడిది. కానీ అతడు ప్రతిజ్ఞాపాలన నిష్ట వలన కీర్తి అందలి కాంక్షకు మమకారమునకు లొంగి చెరించెను.
విదురుడు అట్లు కాక అన్ని సందర్భములందును ధర్మమును దృఢముగా సమర్థించెను. సత్యమును Mogamatamu లేకుండా వెలిబుచ్చెను. తాను అధర్మమును అడ్డుకొనలేని స్థితిలో ఆ దృశ్యము నుండి నిష్క్రమించి ధర్మరక్షణకై ప్రార్థించెను. Sreekrishna ఈతని ధర్మనిష్టకు మెచ్చియే రాయబారమునకు వెడలినప్పుడు హస్తినాపురమున భీష్మాదుల ఇండ్లకు వెళ్ళక తానుగా విదురునింటికి అతిథిగా వెళ్ళ ఇచ్చగించి అతని ధన్యునిగా వించెను. ధృతరాష్ట్రుడు పాండవుల బలము Sreekrishna ని భావించి అతనిని తమ వైపునకు త్రిప్పుకొన్నచో ఇక పాండవులను జయించుట తేలిక అనుకొని కృష్ణుని రాకను పురస్కరించుకొని పురమునలంకరించి అతని స్వాగతింపుమని దుర్యోధనుని ఆదేశించెను. దుర్యోధనుడు అట్లే కుయుక్తుడై పాటించెను. Sreekrishna ని ఊరి చివరనే కలుసుకొని తన ఇంటికి అతిథిగా రమ్మనమని ఆహ్వానించెను. కృష్ణునకు విషాహారమిచ్చి సంహరింపవలెనని అతని దురాలోచనము. వాసుదేవునకు ఇది తెలియకుండునా? మాస్టర్ గారు Sreekrishna దుర్యోధనున కొసగిన ప్రత్యుత్తరమును అద్భుతముగా ఇట్లు ఉగ్గడించిరి. ఒక పక్క దుర్యోధనుడు విషాహారం ఇంట్లో సిద్ధం చేసి Sreekrishna ణ్ణి మా ఇంటికి రమ్మంటాడు. అప్పుడు కృష్ణుడు దుర్యోధనుడితో చెప్తూ ఉన్నారండి మాస్టర్ మాటల్లో, నీ ఇంట భుజించిన పిమ్మట ఒకవేళ నేను మామూలుగా ప్రాణము విడిచినను నీవు నాకేదో విషాన్నము పెట్టి చంపితివని ప్రజలు నిన్ను నిందించెదరు అన్నట్టండి Sreekrishna. దుర్యోధనుడు అంతా భంగపడెను. ఒకసారి భీముని ఎడ ఇట్లే చేసినవాడే కదా, ఇంతకును కృష్ణుని ఎడలను అతని పన్నుగడ ఇదియే. స్వామికి ఇది తెలియకుండునా? కృష్ణుడు కురుసభలో యుద్ధమును ప్రేరేపించెనని కొందరు కవి పండితులు అభియోగము ఆరోపించెదరు. అది అనృతము. అనృతం అంటే అబద్ధమటండి, అబద్ధము. ధృతరాష్ట్రునకు కృష్ణుని ఉపదేశ సారమిది. ధృతరాష్ట్రునికి కృష్ణుడు ఉపదేశాన్ని ఇచ్చాడు రాయబారంకి వెళ్ళినప్పుడు. అప్పుడు దాని సారాంశం చెప్తున్నారు. పాండవులకు అర్ధరాజ్యము కాపుకున్నను జీవనోపాధికై ఐదూర్లైనను ఇమ్ము. అప్పుడును యుధిష్ఠిరుడు రాజప్రతినిధిగా మాత్రమే నిలుచును, నీవే మహారాజువు.
నీ పేరున ధర్మరాజు పాలించును. పాండవులిప్పటికీ నిన్ను గౌరవించుచున్నారు. దాయాదులు గావించిన నేరములను ఆవలపెట్టి కలిసి జీవించుటకు సిద్ధముగా ఉన్నారు. వారు యుద్ధమును కాంక్షించుటలేదు. యుద్ధము మీ వైపు నుండి వచ్చినచో వారును ఎదుర్కొనక తప్పదు. కానీ వారు మీ యందు ప్రేమ కలవారు. మీకు వారి యందు ద్వేషము, అసూయ కలవు. ప్రేమతో తప్పనిసరి అయి యుద్ధమునకు వచ్చిన వారిని అసూయాపరులు జయింపలేరు. Dharmamu ప్రేమయే జయించి తీరును. అయినను యుద్ధము వచ్చినచో ఎందరో సామాన్య జనులు చనిపోవుదురు. కావున వారిని ప్రపంచశాంతిని కాపాడుట రాజుగాని Dharmamu. కుమారుని ఎడల మమకారమును విడిచి నీవే ధర్మ నిర్ణయమును గావింపుము. కృష్ణుడు చెప్తున్నాడండి ధృతరాష్ట్రుడితో. ధృతరాష్ట్రునకు ఈ Sreekrishna ని సద్బోధ చెవికెక్కలేదు. దుర్యోధనాదులు Sreekrishna ని పట్ల పన్నుగడ పన్నిరి. అప్పుడు స్వామి విశ్వరూపమును ప్రదర్శించెను. భీష్మాదులు మునులు దర్శించి పులకించిరి. ధృతరాష్ట్రుని వేడుకోలుపై కృష్ణుడు అతనికి దివ్య దృష్టిని అనుగ్రహించెను. ధృతరాష్ట్రుడు లౌకికమునే నమ్మినవాడు. కొన్ని క్షణములు మాత్రమే విశ్వరూపమును దర్శించి ఆపై కృష్ణుని ఇట్లు వేడెను. నిన్ను చూచిన ఈ దృష్టితో ఈ పాడు లోకమును చూడలేను. కావున నాకొసగిన దివ్య దృష్టిని వెంటనే ఉపసంహరింపుము. పైకి చూచినచో ఈ మాటలు ఆతని వినయమును ప్రదర్శించును. కాని శ్రీవారు ధృతరాష్ట్రుని మనోగతమును సంకుచిత దృష్టిని ఇట్లు బయటపెట్టిరి. ఇంకను కొలదిసేపు కృష్ణుని విశ్వరూపమును దర్శించినచో అనంతకాలము సర్వ జగత్తు సమస్త జీవులు అంతర్యామియే. తన పుత్రులని ప్రత్యేక మమకారము వ్యామోహము చూపరాదు. పాండవులకు వారి రాజ్యమును ఈయవలెనను ధర్మబుద్ధి పుట్టును అని ధృతరాష్ట్రుడు భయపడి తన బుద్ధి మంచివైపు మరలకుండా విశ్వరూప దర్శనమును ఇక ఇష్టపడలేదు. మరియు లోకము పాడుదెట్లగును? ఇక్కడ ధృతరాష్ట్రుడు ఏమన్నాడండి? నిన్ను చూచిన దృష్టితో ఈ పాడు లోకాన్ని చూడలేనని అన్నాడు కదండి. అందుకని అసలు లోకం పాడుది ఎందుకు అవుతుందండి?
పాండవులకు వారి రాజ్యము ఇయ్యవలనను ధర్మబుద్ధి పుట్టును అని ధృతరాష్ట్రుడు భయపడి తన బుద్ధి మంచివైపు మరలకుండా విశ్వరూప దర్శనమును ఇక ఇష్టపడలేదు. మరియు లోకము పాడుదెట్లగును? అసలు విశ్వమంతయు భగవానుడు తన రూపమనియే కదా దర్శింపచేసినది. ఇక విశ్వము పాడుదెట్లగును? లోకమును చెడుగా భావించు బుద్ధి చెడుది. ధృతరాష్ట్రుడు తన యందున్న దుష్టత్వమును లోకమున చూచెను. మహాభారతమున అత్యంత లౌకికులు ఇద్దరు. మహాభారతంలో బాగా లౌక్యం ఉన్నవాళ్ళు ఇద్దరటండి. ఒకటి ధృతరాష్ట్రుడు, రెండు ధర్మరాజు. ధృతరాష్ట్రుడు తన లౌక్యమును స్వార్థమునకై ఉపయోగించుకొనెను. తన పిల్లలకే మొదటి మార్కు రావలెను అను దుర్బుద్ధి ఆతనిది. తమ్ముని కొడుకులకి ఏమాత్రము అందరాదని, తమ్ముడు కొడుకులకే మాత్రము అందరాదని పైకి మంచిగా నటించుచు యుక్తులు పన్నెను. ధర్మరాజు తన బుద్ధిని సర్వాంతర్యామి యొక్క ప్రత్యక్ష మూర్తి అగు Sreekrishna నకు సమర్పించుకొనెను. కావున అంతిమ విజయము ఆతనిదాయను. పాప బాధ్యత అంతయు ధృతరాష్ట్రుని పైబడినది. కృష్ణుని ఆదేశములకు శరణంది పాండవులు రక్షితులైరి. మాస్టర్ గారి ఈ భారత గాథా విశ్లేషణమునందలి విశేషములు సార్వకాలికముగా పాటింపదగినవి. దైవముతో ధర్మముతో ప్రమేయము లేని లౌక్యము పతనము చెందక తప్పదు. మనకెంత తెలియనో అది మనలను రక్షింపదు. మనము ఆచరించినదే మనలను రక్షించును. ఈ వాక్యం మళ్ళొక్కసారి చదువుకుందామండి. మనకి ఎంత తెలియనో అది మనలను రక్షింపదు. మనము ఆచరించినదే మనలను రక్షించును. ఆచార ప్రభవో ధర్మ ధర్మస్య ప్రభురచ్యుతః. ఒకడు ఆచరణలోనికి దిగినంత వరకే ఆతడు ధర్మమును ఆచరించిన వాడని పేర్కొనబడును. ధర్మాచరణము గావించిన వానికి అంతర్యామి జారిపడని స్థితిని అనుగ్రహించును. ధర్మాచరణమునందు ధీరులై నిలిచియు అధర్ములను ద్వేషింపరాదు. నేను ధర్మం బాగా పాటిస్తున్నాను అని చెప్పి అధర్మపరులను ద్వేషింపకూడదటండి.
ఇక మాస్టర్ గారు వ్యామోహం యొక్క పరిధులను వివరించిరి. మొదట తనయందు తన దారాపుత్రాది కుటుంబ సభ్యులపైన ఉన్న వ్యామోహము క్రమముగా బంధుమిత్రాదులపై విస్తరించును. కొందరికి అధికారము, ధనము, పాండిత్యము, కీర్తి వీనిపై విస్తరించును. కొందరికి తమ కులము, మతము, భాష, ప్రాంతాదులపైకి వ్యాపించును. తదితరులతో ఘర్షణ సిద్ధించును. కొందరికి ఇట్లనిపించును. కొందరికి ఇలా అనిపిస్తుందటండి. ఏమని? ప్రస్తుత నరజాతి ఆధ్యాత్మికముగా, ధార్మికముగా, నైతికముగా పతనము పొందుచున్నది. మనము దీనిని ఉద్ధరింపవలెను. మనము జ్ఞానులము, వీరెల్లరూ అజ్ఞానులు. వీరిని జ్ఞానవంతులుగా చేయవలెను. ఇవన్నీ వ్యామోహ విస్తరణ పరిధులు. ఇలా అనిపిస్తుందట కొందరికి. ఈ అనిపించడం అంతా ఏమంటున్నారు? వ్యామోహ విస్తరణ పరిధులు అంటున్నారు. వ్యామోహం వ్యాపించటం అంటున్నారు. ఈ భూగోళ సంబంధమైన వ్యామోహము నుండి ఆపై సౌర కుటుంబ స్థాయిలో వ్యామోహము నుండి బయటపడవలెను. ఆధ్యాత్మిక సాధనలో ఒక దశలో జగదుద్ధరణ వ్యామోహము కలుగు అవకాశము కలదు. <laughs> జగత్తును ఉద్ధరించాలి అనేటువంటి వ్యామోహము, దానికి కూడా అవకాశం ఉందటండి. ఆధ్యాత్మిక సాధనలో దానికి అవకాశం ఉందట. సమాజముపై కోపం ఏర్పడుచుండును. జగత్రూపములోని దేవునకు మనము సేవకులమే గాని ఉద్ధారకులము కామని గుర్తింపవలెను. మన పరిమితులను మనము గుర్తింపవలెను. వేదిక క్రిందనున్నవారు, మైకు ఏర్పాటు చేసిన వారు, భోజనము స్నానము మున్నగు ఏర్పాట్లు చేసిన వారెల్లరూ అజ్ఞానులనియు తక్కువ వారనియు, వేదికపైన ఉపన్యాసములు చెప్పువారు జ్ఞానులమనియు ఎక్కువ వారమనియు భావింపరాదు. అట్లా భావించకూడదండి. మైకు, వేదిక మున్నగునవి ఏర్పాటు చేయువారన్ వారుండుట వలననే నాబోంట్లు ఉప ఉపన్యసించుచున్నారు. నేను జ్ఞానిని, ఇతరులు అజ్ఞానులనుకొనుట కన్నా అజ్ఞానమేమున్నది? నేను జ్ఞానిని, మిగతా వాళ్ళ అజ్ఞానులు అనుకోవటమే పెద్ద అజ్ఞానం అటండి. తాము గురువులము అనుకొనువారు లఘువులే అగుదురు. నిజమైన గురువులు ఇతరులను యోగమిత్రులుగానో ఆత్మ సోదరులుగానో భావింతురు. పరమగురువులు మానవజాతికి అగ్రసోదరులు. వారును పరిణామము యొక్క దశలన్నిటినీ దాటి పరమగురు స్థాయికి చేరినవారే.
తాము దాటిన దశలలో ఉన్నవారికి తాము సేవకులమని పరమగురువులు భావింతురు. అయినను అంతర్యామిని దర్శింపలేని జ్ఞానము కన్నా దర్శింపకలుగు అజ్ఞానమే చాలు. ఈ వాక్యం కూడా మళ్ళోసారి చదువుకుందామండి. అంతర్యామిని దర్శింపలేని జ్ఞానము కన్నా దర్శింపగలుగు అజ్ఞానమే చాలు. కొందరు సాధకులు తమను ఫలానా పరమగురువులు తమ వాహికలుగా స్వీకరించిరనియు, తాము ఆయా పరమగురువులకు ప్రతినిధులము అనియు గౌరవార్హులము అనియు భావించుచున్నారు. ఇట్టివన్నీయు వారు కల్పించుకున్న భ్రమలే కాని వీనితో పరమగురువులకు ఎట్టి సంబంధము లేదు. మరియు జగద్ధితార్థమైన దేవుని ప్రణాళికకు తమను తాము సమర్పించుకొని అందు నిరంతరము సేవ చేయు పరమగురువులకు ఇట్టి భ్రమశీలురను పట్టించుకొను తీరిక ఉండదు. సృష్టి రూపమున ఉన్న భగవంతునకు వారు దాసులు. పరమగురువులు సర్వసములు, సర్వభూత దయామయులు, దైవానుగ్రహమును సాధకులకు అందించు దూతలు. భగవద్రామానుజుల వారు శ్రీరంగనాథస్వామి ఆలయ గోపురమునెక్కి నారాయణ మంత్రమును క్రిందనున్న ఎల్లరకు బిగ్గరగా ఉపదేశించెను. వారి గురువు, నీవిట్లు చేయుట వలన నీకు నరకము ప్రాప్తించును అని బెదిరించెను. రామానుజులు ఇట్లడిగిరి, మరి ఈ మంత్రమును విని పాటించిన వారికి ఏ గతి ప్రాప్తించును? వారి గురువు మోక్షము అని ఉత్తరమిచ్చెను. రామానుజుల వారప్పుడు, ఇంతమందికి మోక్షము కలుగునెడా, నాకు నరకము వచ్చినను పర్వాలేదు, సంతోషముగా స్వీకరింతును అనిరి. ఇట్టిదే దయను యేసుక్రీస్తు జనుల ఎడ నెరపెను అని అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపు కూడా ఇదే అంశములోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.